అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం గంగవరం మండలం కోటిపల్లి గ్రామంలో మహాశివరాత్రిని పురస్కరించుకుని శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి దర్శనంకు భక్తులు పోటెత్తారు. కోటిపల్లి ఛాయా సోమేశ్వర స్వామి ఆలయం, ద్రాక్షారామం శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో వేకువ జాము నుంచే భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. మహాశివరాత్రి సందర్భంగా వేలాదిగా భక్తులు గోదావరిలో స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇక్కడకు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానం వారు ఉచిత దర్శనాలు, క్యూ లైన్స్, త్రాగునీరు, మజ్జిగ ఏర్పాటు చేశారు. స్వచ్ఛంద సేవా సంస్థ సహకారంతో అన్న ప్రసాదాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. గౌతమి గోదావరి వద్ద స్నాన ఘట్టాల్లో ఎటువంటి ఇబ్బంది కలగకుండా రామచంద్రాపురం డీఎస్పీ బి రామకృష్ణ ఆధ్వర్యంలో భక్తులకు రక్షణ చర్యలు చేపట్టారు.
సర్వజ్ఞ సర్వదేవేశ సర్వాత్మన్ సర్వకారణ విశ్వేశ్వర విరూపాక్ష భీమనాథ నమోస్తుతే. పంచారామ క్షేత్రాల్లో ఒకటిగా, త్రిలింగ క్షేత్రాల్లో ఒకటిగా విరాజిల్లుతున్న మాణిక్యాంబా సమేత భీమేశ్వర స్వామి వారి యొక్క సన్నిధిలో ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా పురస్కరించుకుని భక్తులు వేలాదిగా తరలివస్తూ ఉన్నారు. స్వామివారి యొక్క దర్శనము, అభిషేకము, అదేవిధంగా మాణిక్యాంబ వారి కుంకుమార్చన చేసుకుంటూ ఉన్నారు. తారకాసుర సంహారంలో ఈశ్వరుడికి ఆత్మలింగాన్ని ఛేదించిన కుమారస్వామి వారు ఆత్మలింగంలో ఒక భాగం ఇక్కడ పడి అందులో ఉద్భవం చేసిన స్వామివారే భీమేశ్వరుడు. త్రేతాయుగము ద్వాపరయుగం దాటి కలియుగం ఆరంభానికి పద్నాలుగు వేల స్వామివారిని మొట్టమొదటిగా పాషాణ చతుర్దశి రోజు వెలుగునిచ్చే సూర్య భగవానుల వారు అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణని ప్రథమార్చన చేయడంతో స్వామి పద్నాలుగుతో ఎదగడం ఆగారు. సూర్య భగవానుల వారి శివలింగాన్ని తాకడం వల్ల భోగలింగం అంటారు. బతుకున్నంత కాలము భోగము, మరణాంతర మోక్షము రెండు దర్శనవాతం చేత కలగజేసే పుణ్యధామం ఈ ద్రాక్షారామ భీమేశ్వర స్వామి వారి యొక్క సన్నిధి. అదేవిధంగా సప్త జన్మ కృతం పాపం, ఏ జన్మలో చేసిన పాపాలన్నీ కూడా స్వామి దర్శనమాత్రం చేత పోతాయి. సంతానం లేని వారు స్వామి నాకు సంతానం కలిగితే నీ పేరు పెట్టుకుంటా అంటే సంతానం కలుగుతుంది. సంతాన భీమేశ్వరుడు భక్తులకు ఉండే భయంకరమైన కోరికలు తీరుస్తూ భయంకరమైన హాలాహలాన్ని కంఠంలో దాచుకోవడం వల్ల స్వామివారిని భీమేశ్వరుడు, భీమశంకరుడు, భీమనాథుడిగా కొలవబడుతూ ఉంది. అమ్మవారు మాణిక్యాంబ అష్టాశక్తి పీఠాల్లో పన్నెండవ శక్తిపీఠంగా శ్రీచక్ర యంత్ర మేరు స్థాపన మీద నిలబడి అమ్మవారు భక్తులు దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ ఇచ్ఛాశక్తి, జ్ఞాతి, క్రియాశక్తి స్వరూపాల్లో అమ్మవారు భక్తుల యొక్క ఇష్టకామతార్థాలు నెరవే నెరవేరుస్తూ భక్తుల యొక్క అభీష్టాలు నెరవేర్చే తల్లిగా మాణిక్యాంబ, మణి ప్లస్ అంబ మాణిక్యాంబగా ఇక్కడ మనకి దర్శనమిస్తూ ఉన్నారు.